ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం విఎం బంజారా సూర్యనారాయణ భవనములో సిపిఎం సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మాజీ రాష్ట్ర కార్యదర్శి సామినేని రామారావును హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించాలి, హ*త్య రాజకీయాలతో ప్రజా ఉద్యమాలను ఆపలేరు అని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మాజీ రాష్ట్ర కార్యదర్శి సామినేని రామారావు హత్య ఘటన అత్యంత ఆందోళన కలిగించే విధంగా ఉందని సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు చలమల విఠలరావు అన్నారు. వారి మృతికి తీవ్ర సంతాపాన్ని తెలియజేశారు. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. అనేక ప్రజా ఉద్యమాలకు, రైతాంగ ఉద్యమాలకు నాయకత్వం వహించిన సామినేని రామారావు ఖమ్మం జిల్లా చింతకాని మండలం పాతర్లపాడు గ్రామంలో కాంగ్రెస్ ములకల కిరాయి గుండాలను అత్యంత కిరాతకంగా చంపారు. సిపిఎం పార్టీ ఖమ్మం డివిజన్ కార్యదర్శిగా, పార్టీ జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ సభ్యుడిగా, ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహించారు. పాతర్లపాడు గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్గా రెండుసార్లు ప్రజాప్రతినిధిగా పనిచేశారు. గ్రామంలో రాజకీయంగా సిపిఎంను ఎదుర్కోలేని కాంగ్రెస్ గుండాలు కిరాయి గుండాలతో చంపించారు. మండల కార్యదర్శి గాయం తిరుపతిరావు మాట్లాడుతూ, సౌమ్యుడు, ప్రజలతో కలిసిపోయే మనిషిగా మంచి పేరు ఉంది. అనేక ఉద్యమాల్లో రైతు, వ్యవసాయ కార్మిక సంఘాలు ఉమ్మడిగా నిర్వహించిన సందర్భాల్లో అంకిత భావంతో పనిచేశారని చెప్పారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం మండల అధ్యక్షుడు చిట్టిమోదర కృష్ణయ్య, చలమల నరసింహారావు, తడికల మల్లా చిరంజీవి, దూప్ సింగ్, వ్యవసాయ కార్మిక సంఘం మండల కార్యదర్శి చెమటా విశ్వనాథం తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర కమిటీ మాజీ సభ్యులు, అట్లనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కార్యదర్శిగా పనిచేసినటువంటి సామినేని రామారావు గారిని రాజకీయ హత్య చేసినటువంటి దుండగుల్ని తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి, దీనిలో నిర్లిప్తత వహిస్తున్నటువంటి పోలీసు వైఖరి కానీ దాన్ని మేము పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాం. ఈ రాజకీయ హత్యను పలు రకాలుగా మార్పులు చేయడం కోసం ప్రయత్నాలు చేస్తే పార్టీ శ్రేణులు మాత్రం సహించమని చెప్పి మేము హెచ్చరిక చేస్తున్నాం. సామినేని రామారావు గారు అనేటువంటి ఒక వ్యక్తి సిపిఎం పార్టీ రాష్ట్ర నాయకత్వంగా బాధ్యతలు వహించినటువంటి మంచి మనస్తత్వం కలిగినటువంటి కామ్రేడు. ఆ యొక్క సామినేని రామారావు గారి హత్యను చేసినటువంటి దుండగులు కాంగ్రెస్ అధికార పార్టీ వత్తాసుతో ఈ హత్య జరిగినట్టుగా మేము భావిస్తున్నాం. దీనిపైన సమగ్రమైనటువంటి విచారణ జరిపించి దోషుల్ని తక్షణమే పట్టుకొని న్యాయం జరిగేటట్టుగా ఆ కుటుంబానికి జరిగినటువంటి అన్యాయాన్ని తక్షణమే పరిష్కారం చేసే దానిలో పోలీస్ వ్యవస్థ ముందుగా ఉండాలని చెప్పి మేము కోరుతున్నాం. అట్లనే పెనుబల్లి మండలంలో కూడా సామినేని రామారావు గారి హత్యను ఖండిస్తూ మేము పూర్తి స్థాయిలో మండల కమిటీ అట్లనే శాఖ పరిధిలో కూడా నిరసన కార్యక్రమాన్ని రేపు ఎల్లుండి మేము చేయాలని చెప్పి భావించడం జరుగుతుంది.
వచ్చిన తర్వాత సిపిఎం పార్టీ నాయకత్వం మీద ఒత్తిడి తీసుకురావటం, అట్లనే హత్య చేయటం అనేది కాంగ్రెస్ ప్రభుత్వానికి పరిపాటిగా పరిపాటిగా చేయటం అనేది సహజంగా మారింది. మధిర నియోజకవర్గంలో అనేక హత్యలకు పాల్పడుతున్నటువంటి ఈ హత్యల్ని సిపిఎం పార్టీ పెనుబల్లి మండల కార్యదర్శిగా, పెనుబల్లి మండల కమిటీగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. వెంటనే ఈ ఈ హత్య సామినేని రామారావు గారిని చంపినటువంటి హంతకుల్ని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఎలాంటి